హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కారుతో మీ ముందుకు రావడం జరిగింది. Volkswagen Vento Highline diesel car. Vehicle details చెప్పే ముందు ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్లు ఉన్నాయి. అందులో మీకు ఏదైనా నచ్చితే కనుక ఓనర్ నెంబర్ కూడా అక్కడ టైటిల్లో ఉంటుంది. ఓనర్ కాల్ చేసి లొకేషన్ తెలుసుకొని వెహికల్ దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. ఈ వెహికల్ డీటెయిల్స్ ఏంటంటే, Volkswagen Vento 1.6 Highline BS4 diesel engine vehicle, 2014 manufacturing, 2014 registration vehicle. ఈ వెహికల్ ఇప్పటివరకు చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 57,849 కిలోమీటర్లు, complete showroom track and single ఓనర్తో అయితే డ్రైవ్ అయిపోయింది. ఈ వెహికల్కి టూ కీస్ అవైలబుల్గా ఉన్నాయి. అట్లనే ఇన్సూరెన్స్ చూసుకుంటే ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. మీరు తీసుకుంటే ఇన్సూరెన్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. వెహికల్ ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నది. హైదరాబాద్ నుంచి మన ఛానల్ ద్వారా అమ్మకానికి వచ్చింది. వీడియో చూసి కాకుండా వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్నాకనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. ఓనర్ నెంబర్ అయితే టైటిల్లో ఇస్తాను, కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళండి. షోరూమ్ ట్రాక్ ఉంది కాబట్టి మీరు కూడా వీలైతే వెహికల్ నెంబర్ విజిబుల్గా ఉంది కాబట్టి మీరు కూడా షోరూమ్ దగ్గరికి వెళ్ళి షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాతనే ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్ దగ్గర అయితే వెహికల్ అయితే ఉన్నది. వెహికల్కి ఐదు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. అంటే నాలుగు వెహికల్తో ఉన్నాయి అండ్ ఒక స్టెప్నీ కూడా అలాయ్ వీల్ వస్తుంది అండ్ బ్రాండ్ న్యూ టైర్ అయితే ఉన్నది. కంప్లీట్ ఒరిజినల్ పెయింట్తో ఉన్నదని ఓనర్ అయితే చెప్తున్నారు. వెహికల్ 360 డిగ్రీస్ వ్యూలో చూసుకోవచ్చు. అక్కడక్కడ ఇన్విజిబుల్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి కానీ డెంటింగ్స్ కానీ ఎలాంటి సొట్టలు కానీ ఏమైతే మనకి వీడియోలో అయితే కనిపించట్లేదు. నేను చెప్తున్నాను కాదు, మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. అవసరమైతే షోరూమ్ ట్రాక్ తీసుకోండి, లేదంటే మీ పర్సనల్ మెకానిక్ ఎవరైనా ఉంటే కనుక మీ పర్సనల్ మెకానిక్ని తీసుకెళ్ళి ఫర్దర్గా అయితే చెక్ చేసుకున్న తర్వాత అన్నీ బాగుంటే నచ్చితే తీసుకోండి. అండ్ ఈ vehicle top end variant Highline 1.6 diesel car. And vehicle యొక్క ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్లయితే లోపల మనకి కంపెనీ ఫిటెడ్ టచ్ స్క్రీన్ ఉంటుంది, reverse camera, parking sensors, auto climate control AC and steering కంట్రోల్స్తో పాటు ఈ వెహికల్కి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ అయితే ఈ వెహికల్కి అయితే ఉంటాయి. అండ్ సీట్ కవర్ చూసుకుంటే సీట్ కవర్ కూడా బాగా బాగున్నాయి. అండ్ రేర్ ఏసీ కూడా ఉంటుంది. అండ్ కప్ హోల్డర్ కూడా రేర్ సీట్లో అయితే వస్తుంది. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 5,35,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి నాయిస్ అయితే మనకు వీడియో అయితే కనిపించట్లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం మన పేజీని ఫాలో అవ్వండి.